హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం, మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాం. చూడండి ఫ్రెండ్స్, మేమైతే మా ఫ్యామిలీ అయితే మొత్తం ఈరోజు అయితే ఫస్ట్ రోజు బీచ్ ఫెస్టివల్ ఫంక్షన్కి అయితే వచ్చేసాం. చూడండి అక్కడ ఆనందాలు చూడండి, చాలా వెరైటీలు, చాలా ఆనందంగా ఉన్నారు. చాలా చాలా చాలామంది జనం అయితే ఉన్నారు. ఇసుకేస్తారు రాలనంత జనం. లోపలికి వెళ్ళడానికి కనీసం అరగంట గంట అయితే పట్టేసింది. మళ్ళీ రావడానికి ఎంత టైం పట్టిద్దో కూడా చెప్పలేము ఫ్రెండ్స్. ఇదిగోండి, చాలా రోజుల తర్వాత అయితే మామూలుగా అయితే ఎప్పుడు వెళ్తాము, కాకపోతే ఫెస్టివల్ ఉండదుగా. మామూలుగా అయితే వెళ్ళి స్నానం చేసి ఇస్తాము. కాకపోతే ఈరోజు అయితే ఫెస్టివల్ అనమాట. నాలుగు రోజులు చేస్తారు. ఇప్పుడైతే ప్రతి వెరైటీ ప్రతి చాటుకి వెళ్ళి అయితే ఫోటోలు చూస్తా, ఫోటోలు చూడండి, వీడియో చూస్తా చూడండి ఫ్రెండ్స్. ఇదిగోండి ఒక్కొక్కసారికి వెళ్తున్నాను చూడండి ఫ్రెండ్స్. అదిగోండి ఆ జనాభా చూడండి, చాలామంది అయితే ఉన్నారు. కాకపోతే చాలా బండి పెట్టిన కానీ చాలా దూరం అయితే నడిచి అయితే వెళ్తున్నాం అనమాట. చూడండి ఫ్రెండ్స్, అదిగోండి ఇక్కడ చూశారు కదా చేప అనమాట. చూడండి ఫ్రెండ్స్, బొమ్మలు అయితే చాలా వెరైటీగా ఉన్నాయి. అమ్మో ఎంత బొమ్మలు ఉన్నాయో చూడండి ఫ్రెండ్స్. అదిగోండి ఇప్పుడైతే చేప అయితే చూశారు. ఇంకో చాటుకి అయితే వెళ్తున్నాను అనమాట. ఇక్కడి నుంచి వెళ్ళడానికి అయితే కనీసం ఒక కిలోమీటర్ దూరం అయితే ఉంది. ఆ కిలోమీటర్ దూరం కూడా అన్ని బొమ్మలు అయితే అరేంజ్ చేశారు. ఇదిగోండి, ఇదేంటో మరి తెలవదనమాట. ఇదిగోండి అన్నీ థర్మాకోల్ షీట్స్తో అయితే చేశారు. ఊరికి ఏదైనా పట్టుకున్నాం అనుకోండి అవి అక్కడికక్కడ ఇరిగిపోయేటట్టు అయితే ఉండయి. పిల్లలు అయితే చూశారు. అదిగోండి చూడండి ఫ్రెండ్స్, ఇదిగోండి అక్కడైతే వెనకాలైతే ఫిష్ అనమాట. ఇప్పుడైతే వెళ్తున్నాం, ఒక్కోటి ఒక్కోటి చూసుకుంటా వీడియో తీసుకుంటూ వెళ్తున్నాం అనమాట. చాలా దూరం అయితే ఉంది. చూడండి ఫ్రెండ్స్, వీలైతే నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇదిగోండి నిదానంగా వెళ్తున్నాం. మనకి ఏంటంటే స్టిక్ అయితే లేదు, అందుకని చేత్తోనే షూట్ చేయాల్సి వస్తుంది. ప్రతి వీడియో చాలా ఇబ్బందిగా ఉంది. పది నిమిషాలు పదిహేను నిమిషాలు పట్టుకోవడం అంటే చాలా కష్టం అంట. ఇదిగోండి గోరింక గోరింక పూసింది. ఇదిగోండి చిలక అనమాట. చిలక చిలక ఏ తోళ్ళ. అదిగోండి ముక్కు మట్టుకు ఏమో స్మూ స్మూత్గా ఉందన్నమాట, షార్ప్గా. ఊరికి ఎలా పట్టుకుంటే తెగిపోయేటట్టు ఉంది. తెగిపోతాం కాదండి, ఊడిపోయేటట్టుంది, ఇరిగిపోయేటట్టు ఉంది. ఎందుకంటే థర్మాకోల్ షీట్స్ అయితే పెట్టారనమాట. కన్ను కన్నుడు వచ్చేసేటట్టుంది పట్టుకుంటే. చూడండి ఫ్రెండ్స్, ఎక్కడికక్కడ బొమ్మలు అయితే పెట్టేశారనమాట. బొమ్మలేనండి అవి, పెద్ద పెద్ద సిమెంట్ దిమ్మలు కాదు, బొమ్మలే. ఏంటంటే చూడండి, ఊరికి పట్టుకుంటే పడిపోతాయి. ఆల్రెడీ చాలా అయితే ఇరిగిపోయినాయి. ఎందుకంటే ఎవరికాళ్ళు ఫోటోలు తీస్తాకి అయితే ఉన్నారనమాట. అదిగోండి అదిగోండి కింద అయితే చూసారుగా దాని పిల్లలు అనమాట. పిల్లలు అదిగో చూడండి, థర్మాకోల్ షీట్లు ఆల్రెడీ ఇరిగిపోయి పక్కన పెట్టారు. ఇప్పుడు చూడండి ఫ్రెండ్స్, అదిగోండి చేప చూసారా అండు చూడండి ప్రతి వీడియో అయితే స్కిప్ చేయకుండా అయితే చూడండి, ఎదర జరపమాకండి. ఎదర జరిపితే నేను చూపించే వీడియోస్ అన్నీ పోతాయి అనమాట. అందుకని పదిహేను నిమిషాలు ఓపిక పట్టి పదిహేను నిమిషాలు అయితే చూడండి ఫ్రెండ్స్, ప్రతి ఒక్కరు మర్చిపోకండి. అది కూడా నత్తగుల్లండి, నత్తగుల్ల నత్తగుల్ల అదిగోండి బాబు, ఎన్ని వెరైటీలు ఉన్నాయంటే అన్ని వెరైటీలు ఉన్నాయండి బాబు ఇటువంటి వీడియోస్. అదిగోండి తాత చే చేపలు పడతాకైతే చాలా పడవ మీద అయితే వచ్చేసాడు అనమాట. ఫ్యామిలీ ఫ్యామిలీ మొత్తం వచ్చేసారు. అరే అరే లుంగి మా వాళ్ళు అయితే చాలా ఎగతాళి చేస్తున్నారు, లుంగి పంచి ఊడిపోయింది తాతకి అది ఇది అంటున్నారు. అదిగోండి చూడండి ఫ్రెండ్స్, అదిగోండి లోపలైతే పడవలు అయితే పడుకున్నారు, ఇద్దరు ముగ్గురు అయితే పడుకున్నారు. ఆల్రెడీ కాళ్ళు చేతులు అవతల పక్క అయితే ఎరగొట్టేశారు. ముక్కు చూడండి, ముక్కు కాడు ఊడిపోయింది చూడండి ఫ్రెండ్స్. అదిగోండి లోపల పడవలో చూపిస్తాను ఇప్పుడు, పడవలో చూడండి, ఆ పడవలో కూడా ఇద్దరు ముగ్గురు ఉన్నారు. అదిగోండి ఎమ్మ పట్లు పట్టేస్తున్నాడు, తోస్తున్నాడు అనమాట తాత. అదిగో ఎక్కువ కుర్రోడు ఏమంటే అక్కడ నుండి చూస్తున్నాడు. అదిగోండి వాళ్ళ ఫ్యామిలీతో అయితే ఉన్నారనమాట. లోపల లైటింగ్ చుట్టూరు పడవ చుట్టూ లైటింగ్ అయితే పెట్టేసేసి ఆ పడవనైతే నీళ్ళలోకి తోసుకుని అయితే వెళ్తా ప్రయత్నం. అదిగో లోన పాప వాళ్ళని అయితే కొట్టి అయితే పడేసాడు అనమాట. కాళ్ళు చేతులు ఎరగొట్టేసి మడతెట్టేసి లోన అయితే పడేసాడు. అదిగోండి ఇద్దరైతే తల్లి కూతురు అయితే చక్కగా దర్జాగా ఏయ్ తోసుకెళ్ళి నువ్వు నేను మేము కూర్చుంటాము అన్నట్టుగా అయితే వాళ్ళ తండ్రి అనమాట. ఇద్దరు ముగ్గురు అయితే బయట కుర్రోళ్ళు అయితే బయట ఉండి అయితే సముద్రంలో తోసుకెళ్తాకి ఒడ్డు నుంచి చాలా పట్లు పడుతున్నారు. ఓ పక్క నుంచి తాత చెవులు కూడా ఉబ్బిపోయినాయి అనమాట. లుంగి పంచి కూడా ఊడిపోయింది, కదిపితే పడిపోయేటట్టున్నాడు చూడండి ఫ్రెండ్స్. అదిగోండి వెనకాలైతే ఆగండి మీరు ఎక్కడికి వెళ్ళమాకండి, నేను మంత్రం పెడతాను, మంత్రం పెడితే సముద్రంలోకి వెళ్ళిపోద్ది అంటున్నాడు. మరి ఎంతవరకు వెళ్ళిద్దో చూద్దాం ఫ్రెండ్స్. ఇదిగోండి ఇక్కడి నుంచి అయితే ఇంకోసారికి అయితే షూట్ చేయడానికి అయితే వెళ్తున్నాను. బొమ్మల వెరైటీలు అయితే చాలా ఉన్నాయి. ఎందుకంటే పట్టుకుని ఎరగొట్టేసి ఎక్కడికి పిల్లలు చూస్తున్నారు, అటు చూస్తున్నారు ఇటు చూస్తున్నారు, ఎక్కడికి కాళ్ళు చేతులు బొమ్మలు అయితే మొత్తం అయితే తిరిగిపోతున్నాయి అనమాట. చూడండి అదిగోండి గవ్వ, అబ్బబ్బబ్బబ్బబ్బబ్బ ఏం వెరైటీలండి బాబో బాబో, చూడలే చచ్చిపోతున్నామండి బాబో. వెరైటీలు చూశారు కదా. అదిగోండి ఇప్పుడైతే ఇక్కడికైతే వచ్చేసాను అనమాట. మా పిల్ల అయితే అది మొత్తం తీసుకుపోదాం అంటున్నారు, వెనకాల ఎలాడేసుకుని తీసుకుపోదాం అంటున్నారు. అదైతే ఎక్కడెక్కడ ఇయ్యే కాబట్టి ధర్మకోల్ షీట్లే కాబట్టి ఎక్కడికక్కడ ఇరిగిపోతున్నాయి అనమాట. చూడండి ఎక్కడి నుంచి అయితే ఇంకోసారికి అయితే వెళ్తున్నాము. ఇదిగోండి ఇది ఏంటోనండి వెరైటీగా ఉంది, చాలా మెలికలు ఇదేదో అన్నారండి, నాకు తెలవడం లేదు పిల్లలు. ఇది చూడండి ఫ్రెండ్స్, ప్లీజ్ నా ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి ప్రతి ఒక్కళ్ళు అనమాట. ఇదిగోండి ఎంజాయ్మెంట్ మామూలుగా లేదనమాట. ఒక్కసారి మా ఫోన్ పట్టుకోండి, నేను పట్టుకుంటాను, నేను వీడియో తీయండి అన్నాను. చాలా కష్టంగా అయితే మా వాళ్ళు అయితే వీడియో అయితే తీశారు, నేనైతే చూస్తున్నాను. అదిగోండి ఎక్కడికక్కడ పడిపోతున్నాయి, ఎక్కడ ఏం లేదు, ధర్మకోల్ షీట్లు పట్టుకుంటే ఊడిపోతున్నాయి ఎక్కడికక్కడ. చూడండి ఫ్రెండ్స్, అదిగోండి ప్లీజ్ ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి.
అరే అమ్మ మొత్తం కట్ చేసావు కదా.
ఫ్రెండ్స్. ఇంకా చాలా చాలా వెరైటీస్ చూపిస్తున్నాయి. ఇదిగోండి అక్కడ సముద్రం దగ్గరికి అయితే వెళ్ళాను అనమాట. అదిగోండి గుర్రపు స్వారీలు, జీప్లు. కాకపోతే డబ్బు ఉంటున్నాలే కానీ ఎంజాయ్మెంట్ మామూలుగా లేదండి బాబు. అదిగోండి ఇద్దరైతే ఎక్కుతున్నారు అక్కడ. ట్రిప్కి అయితే ట్రిప్కి ఎంత దూరం లేదండి, ఒక ఐదు వందల మీటర్ల కూడా లేదు ట్రిప్కు. ఐదు వందల రూపాయలు మూడు వందల రూపాయలు అలా అయితే తీసుకున్నాం. గుర్రపు సవారీ అయితే చాలా కష్టం అండి, ఎందుకంటే అంతమంది జనం గుర్రం ఎక్కామనుకోండి ఊరికి డ్రూ అంటున్నాడు ఎవడికాడు, ఏం లేదు ఎగిరి గంతేసి అంత దూరం అయితే పడుతున్నారు కింద. చాలా జాగ్రత్తగా అయితే ఎక్కుతున్నారు అనమాట. ఇసుకేస్తారు వాళ్ళంత జనం అండి బాబు, అమ్మో. తిరణాలు కాడ పదకొండు సంవత్సరాల పుష్కరాలకు కూడా ఉండరండి అంత జనం. ఇదిగోండి చూడండి, ఇక్కడైతే వెరైటీ మామూలుగా లేదు. సముద్రం ఒడ్డునైతే నాలుగు పలకల గోడ కట్టేసి అందులో వాటర్ స్విమ్మింగ్ పూల్లో వాటర్ పెట్టి అక్కడ డిజైన్ చేశారండి బాబు, మామూలుగా లేదు. అబ్బబ్బబ్బబ్బబ్బబ్బా కలరింగ్ అప్పుడప్పుడు మోటార్లు, అందులో కరెంట్ మోటార్లు చాలా కష్టం అనమాట. ఎలా డిజైన్ చేశారు, ఎలా ఏర్పాటు చేశారు కానీ వాటర్ ఫుల్ మట్టి మోడల్ మోడల్ లైటింగు మోడల్ మోడల్గా రౌండ్ షేప్లో అయితే తిరుగుతున్నాయి వాటరు. అది కూడా నాలుగు పక్క చుట్టూరు అయితే కెమెరాలతో నిండిపోయారనమాట. కెమెరాలు కూడా ఒక్కోసారి ఇటు వాటర్ ఫుల్ వాటర్ ఇటు జరుగుతుంటే మొత్తం ఫోన్లు అయితే తడిసిపోతున్నాయి. అక్కడ ప్రతి ఒక్కళ్ళు అయితే షూట్ చేస్తారు, అక్కడ సెల్ ఫోన్లతో ఫోటోలు అయితే దిగుతున్నారు బాబు. ఎక్కడ నీళ్ళలో పడిపోద్దా అని చాలా భయంగా అయితే వేసిందండి. చూడండి ఫ్రెండ్స్, ఇదిగోండి చాలామంది జనం, కొన్ని కోట్ల మంది జనం. పిల్లల్ని తీసుకెళ్ళేటప్పుడు మటుకు చాలా జాగ్రత్తగా తీసుకెళ్ళాలి. ఇదిగోండి చూడండి ఫ్రెండ్స్, ఇదిగోండి ఇప్పుడే పొద్దుగూకుతుందనమాట. పగల కాదండి, ఇప్పుడు రేతురు చూడాలి అసలు. ఇదిగోండి ఇక్కడైతే బుడగలు అనమాట. ఈ బుడగలు అయితే తన్నుకుంటున్నారు, బుడగల బుడగలు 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 అని. ఇదిగోండి ఆ బుడగలు కళ్ళ పేలి అంటే ఒకళ్ళు అక్కడ మంట ఇక్కడ మంట అబ్బో అంటున్నారు. అదిగోండి ఆ బుడగలు పగలు కొట్టడానికి అయితే చిన్నవాళ్ళు లేదు పెద్దవాళ్ళు లేదు, మామూలు ఆనందం కాదండి బాబు. చూడండి ఫ్రెండ్స్, అది బుడగలు పగల కొట్టడానికి అయితే ఒకరినొకరు కొట్టుకుంటున్నారు. వాటర్ బాటిల్ ప్యాకెట్ల కోసం ఎలా కొట్టుకుంటారో అలా అయితే కొట్టుకుంటున్నారు. చూడండి అదిగోండి బుడగలు, అదిగోండి మోడల్ ఒక్క మోడల్ కాదండి, మీరు లాస్ట్ వరకు చూడండి ఎన్ని మోడల్ చూపిస్తానో చూడండి ఫ్రెండ్స్. ఇదిగోండి ఇంకా బుడగలు ఇక్కడ సగమే అయ్యింది. ఇది ఫస్ట్ రోజు అనమాట. రెండో రోజు వీడియో రెండో రోజునైతే పెడతానమాట. చూడండి ఫ్లెక్స్ అనమాట. అక్కడ జెండా మామూలుగా లేదండి, జై హింద్. ఇదిగోండి పిల్లల ఆనందం అంతా ఇంత కాదండి. బుడగలు పగలు కొడుతున్నారు, కళ్ళలో పడుతున్నారు, ఆ ఓ అమ్మో అయ్యో అంటున్నారు చూడండి ఫ్రెండ్స్. అదిగోండి ఎక్కడికక్కడ పిల్లలు అనమాట చూడండి. కాకపోతే బయట నుంచి లోనికి వస్తుంటే చాలా కష్టం అండి పిల్లల్ని వేసుకుని. ఎలా వచ్చాయంటే అలా ఆనందం ఎంత అంత కాదనమాట. ఎందుకంటే ఎప్పుడూ ఒక్కసారి వచ్చే అవకాశం పోగొట్టుకోరు కదా, అందుకని ప్రతి వాళ్ళు కూడా అక్కడికైతే టైంపాస్ చేస్తున్నారు. ఇదిగోండి ఆపేశారనమాట. ఇది స్విమ్మింగ్ పూల్ ఇప్పుడైతే ఆపేశారు, దీన్ని మోటార్లు గీటర్లు కట్టేశారు. ఇప్పుడు వరకు అయితే డిజైన్ డిజైన్గా మారి మొత్తం షూట్ చేశారనమాట. ఇప్పుడైతే ఆ ప్లేస్ అయితే వదిలేసి ఎవరి కాళ్ళు చుట్టుపక్కల అయితే చూడడానికి అయితే వెళ్తున్నారనమాట.
చూడండి ఫ్రెండ్స్, ఇంకా ఇప్పుడు ఏముందండి, ఇంకా కొద్దిసేపు పొద్దుగా అయితే ఉంటుందండి, మామూలు వెరైటీ కాదు. చూడండి ఫ్రెండ్స్, ఇదిగోండి, ఆహా జింకలు అనమాట. జింకలు ఎక్కడెక్కడ చేతితో పట్టుకుని వచ్చేద్దాం అనుకున్నాం కానీ ఎవరికాళ్ళు ఎరగొట్టేస్తారని భయం వేసిందండి. చూడండి ఫ్రెండ్స్, అక్కడికి ఆల్రెడీ ఎరగొట్టేశారు చాలామంది. ఒకరి కాళ్ళు ఒకటి చేతులు అయిపోయినాయి అయిపోయినాయి. గవ్వలు అనమాట. గవ్వలు చూడండి, పెద్ద పెద్ద గవ్వలు. అదిగోండి శంఖాలు గవ్వలు, అమ్మో చాలా ఉన్నాయండి బాబు, చాలా ఉన్నాయి. చూడండి ఫ్రెండ్స్, ప్లీజ్ నా ఛానల్ అయితే ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే చేసుకోండి అండి. ఇదిగోండి చేపలు, సముద్రపు చేప అంటే ఇది. అదిగోండి చూడండి, ఇక్కడైతే నేను ఒకటి ఫోటో అయితే దిగుతాను, పిల్లలకి ఇచ్చే ఫోటో. అదిగోండి లోంది గుండ్రాయి తీసుకొచ్చేద్దాం చూసా కానీ గుండు దొరకలేదు, రాలేదండి. ఏంటంటే ఇట్లా నొక్కుతుంటే బొక్కడిపోతుంది. అదిగోండి వచ్చేసింది, మెదలకుండా వచ్చేసింది అనమాట. చూడండి ఫ్రెండ్స్, ఇంకా ఇక్కడేముందండి, ఇంకా చెప్పాలే కానీ కనీసం అరగంట సేపు చెప్పాలండి. చూస్తూనే ఉండండి ప్లీజ్. నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నిదానంగా వెళ్తున్నాం కానీ ఇంకా గమ్యానికి అయితే చేరుకోలేదు, చాలా దూరం అయితే వెళ్ళాలి. సముద్రం ఒడ్డుకైతే దగ్గరలోకి అయితే వచ్చేసామన్నమాట. స్నానం చేయాలని అనుకుంటున్నాం. ఇదిగోండి ఇంకా నడకలోనే ఉన్నాము. చూడండి ఫ్రెండ్స్, ఇంకా చాలా చాలా మోడల్స్, చాలా చాలా వెరైటీస్, చాలా ఆనంద సమయం అనమాట. ఈరోజు సమయం ఏ రోజు రాదనమాట. ఫ్యామిలీతో ఎంజాయ్ చేయండి, ప్రతి ఒక్కళ్ళు అయితే వెళ్ళిపోండి. బీచ్, మంగినపూడి బీచ్ ఫెస్టివల్, మచిలీపట్నం అంటే బందర్ అనమాట. షార్ట్ కట్లు బందర్ అంటారు, చిలకలపూడిగా అంటారండి. బీచ్ ఫెస్టివల్ అనమాట. అక్కడికి సెలబ్రిటీస్ వస్తున్నారు. నైట్ పూట డ్యాన్సులకు కానీ పాటలకు కానీ జబర్దస్త్ పెద్ద పెద్ద వాళ్ళు వీళ్ళంతా వస్తున్నారండి. ఇంకో వీడియోస్ అయితే చూపిస్తాను చూడండి ఫ్రెండ్స్. ఇదిగోండి ఇప్పుడైతే గమ్యానికి అయితే వచ్చేసాము. ఇక్కడైతే చూడండి, ఇదిగోండి అక్కడ కొందామంటే ప్రతిదీ ఏది చూస్తే అది కొనాలనిపిస్తుంది. అదొక రకం అదొక రకం మొత్తం వేసుకొచ్చేసేవండి. మొత్తం పిల్లలకి ఏం కావాలో అన్నీ అయితే మొత్తం బొమ్మలు గిమ్మలు మొత్తం ఎన్నున్నా సరే ఏది ఉన్నా సరే ఇవాళ వెళ్ళామనుకోండి, ఇవాళ చూసామంటే అది కొనాలనిపిస్తుంది. ఇంకో రోజు వెళ్ళామనుకోండి ఏమన్నా ఉన్నా అవి కొనాలి. అలాగే ప్రతి ఒక్కడైతే ఖాళీ స్థలం అయితే మనం ఎక్కడ ఎంజాయ్ చేయాలంటే అక్కడ ఎంజాయ్ చేస్తాం అనమాట. ప్రతి వాళ్ళు స్నానం చేసి అయితే ఎంజాయ్ చేస్తున్నారనమాట. మళ్ళీ కొద్దిసేపు వేడి తగిలిందనుకో మళ్ళీ వెళ్తున్నారు సముద్రానికి వెళ్ళి మళ్ళీ స్నానం చేసి వస్తున్నారు. అందుకని ఫ్రెండ్స్, ఎందుకంటే చేసి వెళ్ళిపోయేది కాదు ఇది. కనీసం ఉన్నారంటే నాలుగు గంటలు ఐదు గంటలు రోజుల్లో అక్కడ ఉన్నా సరే టైం తెలవదండి బాబూ. బాబూ ఏం చేయాలంటే మతి పోతుందండి. ప్రతి ఒక్కడి కూడా ఇటువంటి ఏర్పాట్లు ఎప్పుడూ చేయలేదండి లైఫ్లో. ఎందుకంటే చెట్లు చల్లగా చల్లని గాలి అనమాట. చెట్ల కింద ఎంజాయ్మెంట్ మామూలుగా లేదు. అక్కడ చూస్తుంటే మట్టుకి నువ్వు పది రూపాయలది వంద రూపాయలు అమ్మినా సరే తినేస్తారండి. ఓ చూడండి, ఓ పక్కనైతే అక్కడ పట్టిన చేపలు అయితే వాళ్ళ సముద్రం చేపలు, అవి ఏం చేపలో తెలవదండి బాబు. హాయ్ ఏమండు చూసారా, అది ఏం చేపలో తెలవదు, ఏంటో తెలవదు. ఓయ్ ప్రతి ఒక్కడైతే బాగా ఉండేవి అనమాట. అక్కడ ఫ్రైడ్ రైస్లు కానీ చికెన్ పకోడీ కానీ మొత్తం స్నానం చేస్తున్నాం, అడ్డుకొచ్చి తింటున్నాం అనమాట. ఫ్రైడ్ రైస్లు ఫ్రైడ్ రైస్ తిన్నాము, చేపలు అయితే తినేసాము. ఇప్పుడైతే బయటికి వెళ్ళడానికి సిద్ధంగా ఉన్నాము సముద్రం వారికి. ఇదిగోండి ఆ చెట్ల కింద అయితే మేమైతే కూర్చున్నామండి. చెట్ల కింద కాసేపు అయితే రిలాక్స్ తీసుకున్నాము. ఎందుకంటే గాలి అయితే ఎక్కడ వేయడం లేదండి, వెచ్చగా వేసవకాలం కదా, వేసవకాలం వచ్చినట్టు వస్తుంది. అందుకని ఆ చెట్ల కింద అయితే కాసేపు కూర్చుని టిఫిన్లు అయితే చేసాము. టిఫిన్ చేసి అదిగోండి అక్కడైతే అక్కడే కూర్చున్నాము. టిఫిన్ చేసి మేమైతే మళ్ళీ సముద్రం కాడికి అయితే వెళ్ళాము, స్నానానికి అయితే వెళ్ళాము. చూడండి ఫ్రెండ్స్, ప్లీజ్ నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి ఫ్రెండ్స్, లైక్ చేయండి, సపోర్ట్ చేయండి. ఇంకేంటి ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? ఇదిగోండి ఆ జనాభా చూశారు కదా, ఎలా ఉన్నారో చూశారు కదా ఫ్రెండ్స్. హాయ్ హలో అండి. ఇదిగోండి ఎక్కడిగా పిల్లలు అయితే నడవలేకపోతున్నారు అంటున్నారు. ఎందుకంటే ఆ ఇసుకలో నడవడం అంటే చాలా కష్టం అండి పిల్లల్ని వేసుకుని. అదే పెద్దవాళ్ళమే మనకి ఎంత రిస్క్గా ఉంటుంది, పిల్లల్ని వేసుకుని వెళ్ళాలంటే చాలా గ్రేట్ అనమాట. ప్రతి ఒక్కళ్ళు పిల్లలు లేరు పెద్దలు లేరు. ఐస్ క్రీమ్ షాపులు అండి, ఏది చూసినా మా వాళ్ళు అయితే మొత్తం వదులుతలేదు అనమాట. ఓ చేత్తో తింటానే ఉంటున్నారు, మళ్ళీ ఇంకోటి దాన్ని చూస్తే అది కావాలంటున్నారు, ఇది కావాలంటున్నారు. ఇంకా ఈ రోజు ఉన్న సమయం, ఈ రోజు ఉన్న ఎంజాయ్మెంట్ ఏ రోజు ఉండదన్నమాట. ప్రతి ఒక్కళ్ళు ఫ్యామిలీతో అయితే వెళ్ళిపోండి. చూడండి ఫ్రెండ్స్, అదిగోండి ఇప్పుడైతే వారికైతే వచ్చి సముద్రం ఒడ్డుకైతే దగ్గరలోకి అయితే వచ్చేసాం. ప్రతి ఒక్కళ్ళు అయితే షూట్ చేస్తున్నారు. ఆ సముద్రంలోకి ఇంకా చూడలేదండి, ఇప్పుడు దగ్గరికి అయితే వెళ్తున్నాను కదా, ఆ లోపలైతే చూపిస్తాను చూడండి. మైండ్ బ్లోయింగ్, మతిపోయే వీడియోస్ అయితే చూడండి. ఇదిగోండి దగ్గరికి అయితే వెళ్ళిపోయాను చూడండి ఫ్రెండ్స్. ఇంకా మా మిస్సెస్ మా ఫోన్లో కూడా వాళ్ళు కూడా వీడియోస్ తీస్తున్నారు. ఇదిగోండి గుర్రాలు అనమాట. అక్కడ గుర్రాలు ఎక్కుతున్నారు కానీ పిల్లలు చాలా కష్టం అండి. ఎందుకంటే ఆ జనాల్లో ఆదమరుపున ఉంటున్నారు, ఎవరో వాళ్ళు కదుపుతున్నారు, ట్ర అంటారు, ట్రా అంటారు, ఏదో ఒకటి అన్నారు అనుకోండి. ఏంలా గుర్రం ఎగిరి రెండు గంతులు వేస్తుంది, పిల్లలు అయితే పడిపోతున్నారు. ఇలాగే గుర్రం మీద నుంచి పడిపోయారండి, చాలా కష్టం అనమాట. ఇదిగోండి మేము అలాగే ఉన్నాం, ఆ వెనకాల నుంచి ఆడాడు చూడండి చెప్పగాడు, అదిగో మీదకి వచ్చేసాడు. వాళ్ళ పనిలో వాళ్ళే ఉంటారు, మనం చూడపోయాం అనుకోండి, అదిగో వెనకాల ఉన్నాం, ఒక్క తన్ను తన్నిద్ది అంతే, ఏంలే మాకు భయం వేసి బెదిరిపోయి పక్క అయితే వచ్చేసామన్నమాట. చూడండి ఫ్రెండ్స్, ప్లీజ్ నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసి. అదిగోండి వెనకాల వాళ్ళు ఉన్నారు, పిల్లలు వచ్చి తోకలు కదుపుతున్నారు, తోకలు ఊపుతున్నారు. ఏం వాళ్ళకేం తెలుసండి, తన్ను తన్నిద్ది అంతే, వాళ్ళకి ఏం తెలవదుగా. అందుకని చూడండి అక్కడైతే ఖాళీ అయితే చేశారు. ప్రతి ఒక్కళ్ళు వాళ్ళు శ్రద్ధ తీసుకోవాలండి గుర్రం వాళ్ళు. వాళ్ళు ఏంటంటే వాళ్ళ డబ్బుల కోసం వాళ్ళు చూస్తారు. చూడండి ఫ్రెండ్స్, ఇదిగోండి అక్కడ ఒక గుర్రం, అక్కడ ఒక ఇద్దరు పిల్లలు అయితే ఎక్కారనమాట. ఎవరికల్లా స్టాక్ అయితే ఉన్నారండి. ఓ పక్కన ఎక్కారనుకోండి, ఇంకో పక్కన పది మంది దాకా ఉంటున్నారు కుర్రోళ్ళు. ఇదిగోండి ఐస్ క్రీమ్ పార్లర్లో ఐస్ క్రీమ్లు మొత్తం చాలా చాలా వెరైటీస్ అయితే ఉన్నాయి ఫ్రెండ్స్.
ప్లీజ్ నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, సపోర్ట్ చేయండి. ఇదిగోండి సముద్రం వరకైతే వచ్చేసానండి. ఇదిగోండి లోపలైతే బోట్ రైడింగు అస్సలు మామూలుగా లేదండి. ఈ హెలికాప్టర్ కూడా పైన ఉన్నాయండి. పైనుంచి నాలుగు వేలు అంటే చాలా అమౌంట్, పెద్ద అమౌంట్. మనం అక్కడ దాకా వెళ్ళలేదు. ఇదిగోండి చూడండి, పుష్కరాలకు కూడా ఉండరండి బాబు, కొన్ని కోట్ల మంది జనం అయితే ఉన్నారు. ఎందుకంటే చాలా జాగ్రత్తగా ఉండాలి ఈ చోట. నాకే చాలా భయం వేసింది, ఎందుకంటే పిల్లల చేతితో పట్టుకున్న ఊరికి అట్టా తప్పారంటే మనకు కనబడరు అనమాట. అంత రద్దీగా ఉన్నారనమాట. కాకపోతే సముద్రం అంటే చాలా ఒడ్డుకైతే వచ్చేసింది, చాలా ఎదరికైతే వచ్చేసింది. ఎందుకంటే చాలా ఒకసారి రెండుసార్లు చూశాను, మేము కూర్చున్న సాటికి చెప్పులు పెట్టే సాటికి అయితే వచ్చేసింది వాటరు. వచ్చేసి మొత్తం చెప్పులు మొత్తం కొట్టుకుని అయితే చాలామంది అయితే వెళ్ళిపోయింది లోపలికి. అవి అయితే ఒకసారి ఒక చెప్పు, ఒకసారి ఒక చెప్పు అలా ఉంటున్నాయి అనమాట. అలా తెలవదు కదా, ఒకసారి ఒకసారి ఉంటే ఇంకోసారి ఇంకోసారికి వస్తుంది. అలా చాలా దూరం అయితే వచ్చేసినాయి అనమాట. చూడండి అవి కొన్ని బోట్లు అయితే లోనకి వెళ్ళకుండా జనాభా అయితే బోట్లు అయితే లైన్ వారీగా కర్రలు అయితే కట్టేసేసి బోట్లు లైన్గా అయితే పెట్టేశారు అనమాట. బాగా సెక్యూరిటీ సిస్టమ్ అయితే బాగుందండి. చూడండి ఫ్రెండ్స్, అదిగోండి లోన అయితే వీడియో అయితే తీస్తున్నారు చుట్టుపక్కల. చూడండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి ఫ్రెండ్స్. హాయ్ హలో అండి అందరికీ. ఇంకేంటి ఫ్రెండ్స్, ఇంకేంటి ప్రతి ఒక్కళ్ళైతే వెళ్ళండి అనమాట. నాలుగు రోజులు అయితే ఉందండి, మేము ఫస్ట్ రోజు అయితే వెళ్ళాము. చూడండి ఫ్రెండ్స్, ప్లీజ్ లైక్ చేయండి, సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఖాళీ అయితే బోట్ రైడింగ్ అయితే ఉంది, కానీ లోనికి వెళ్ళేటప్పుడు చాలా కష్టం అండి. ఎందుకంటే వాళ్ళకి ఏంటి తోస్తారు ఆ రైడింగ్లో, హైటు పైకి లేగుతా కిందగా పైకి కిందకి వెళ్తూ ఉంటే ఏమైందంటే కింద పడిపోతామేమో అన్నంత భయం అయితే వేస్తుంది అనమాట. చూడండి ఫ్రెండ్స్, ప్లీజ్ కామెంట్ చేయండి, లైక్ చేయండి, నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి. ప్రతి వాళ్ళు ఎంజాయ్మెంట్ మామూలుగా కాదు, మామూలుగా కాదండి. చూడండి ఫ్రెండ్స్, హాయ్ హలో అండి. ఇంకేంటి ఫ్రెండ్స్, అదిగోండి ఫ్రెండ్స్, అదిగోండి ఫోటో అయితే వీడియో అయితే తీయమన్నాను, కాకపోతే ఫోన్ అయితే కింద పడేసి అంత ఇదిగా ఉంది, అందుకని చాలా భయం వేసింది. ఫోన్ అయితే మొబైల్ ఎవరికి ఇవ్వలేదు, దగ్గర దగ్గర కూర్చోబెట్టి స్నానానికి అయితే వెళ్ళిపోయాము. షూట్ చేస్తున్నారు మా మిస్సెస్ అయితే షూట్ చేస్తున్నారు అనమాట. ఇదిగోండి చూడండి, చాలామంది కొన్ని లక్షల కొన్ని కోట్ల మంది జనం అయితే వచ్చేసారు ఫ్రెండ్స్. ప్లీజ్ నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలాసేపు అయితే మేము గంట రెండు గంటలు అయితే స్నానం అయితే చేసామన్నమాట. చూడండి చాలామంది ఎంజాయ్ చేస్తున్నారు, కానీ సముద్రంలో తక్కువ మంది అనమాట. కాసేపు స్నానం చేస్తున్నారు, మళ్ళీ అటు వెళ్ళి ఎంజాయ్ చేస్తున్నారు, మళ్ళీ వస్తున్నారు, మళ్ళీ వెళ్తున్నారు, మళ్ళీ వస్తున్నారు. టైం మట్టుకే టైం మట్టుకే తెలవడం లేదండి. చూడండి ఫ్రెండ్స్.